శ్రీతేజ్ డిసెంబర్ 4వ తారీఖు 2024 సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలో జీవితాన్ని కోల్పోయాడు. పూర్తిగా చనిపోనూ లేదు, అలాగని పూర్తిగా బ్రతకను లేదు. ఇప్పుడు ఆ చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ అబ్బాయి ఇప్పుడు ఏ తినలేని పరిస్థితుల్లో ఉన్నాడు. ఇంకా ఆసుపత్రిలోనే ఉన్నాడు. నెలకి 1.5 లక్షల రూపాయలు ఈ యొక్క ఫీజు అయితే అవుతుంది. దానికి ఇంతకుముందు ఏం చెప్పారు అల్లు అర్జున్ మేనేజర్, అల్లు అర్జున్కి సంబంధించినటువంటి టీం అంతా, అన్ని ఖర్చులు మేమే భరిస్తాం, మెడిసిన్ బిల్లు కావచ్చు, వైద్యుల బిల్లు కావచ్చు, అన్ని బిల్లులు మేమే భరిస్తాం, అలాగే మా నుంచి 1 కోటి రూపాయల వరకు నష్టపరిహారంగా కూడా ఇస్తున్నామని చెప్పారు. నిర్మాతల నుంచి 50 లక్షలు, అలాగే ప్రభుత్వం నుంచి 50 లక్షలు వచ్చాయని చెప్పారు. అయితే రావడం జరిగింది. ఈ 2 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నారు వాళ్ళు. అయితే దీనికి సంబంధించి మొత్తం అబ్బాయి బయటకు వచ్చే వరకు, మామూలు స్థితికి వచ్చినంత వరకు చదువుకు సంబంధించి, అంటే అమ్మాయి చదువు కావచ్చు, అబ్బాయి చదువు కావచ్చు, మేమే భరిస్తామని కూడా అల్లు అర్జున్ టీం అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ శ్రీతేజ్ వాళ్ళ నాన్నగారిని కదిపిస్తే ఆయన ఏం చెప్తున్నాడంటే, మా అబ్బాయి మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఎవరిని గుర్తుపట్టలేకపోతున్నాడు, బ్రతికి మాత్రమే ఉన్నాడు, ఆ జీవశవంలాగా ఉన్నాడు. నెలకి 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు కూడా బిల్ అవుతుంది. కానీ అల్లు అర్జున్ మేనేజర్ని, ఆయన టీంని సంప్రదిస్తే సానుకూలంగా స్పందించడం లేదు, అదిగో ఇదిగో అన్నట్లుగా ఉన్నారు. ఈ యొక్క సంఘటన నుంచి, ఈ యొక్క కేసు నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఇంకెన్ని రోజులు మేము ఇంకా భరిస్తాము, సినిమాకి మీరు రావడం అది మీ తప్పు, మీరు జాగ్రత్తగా ఉండాలన్న విధంగా వాళ్ళు ఉన్నారు అంటూ అల్లు అర్జున్ మేనేజర్ స్పందించాడని ఇప్పుడు శ్రీతేజ్ నాన్న అయితే చెప్తున్నాడు. ఆ రోజు అంటే 2024 డిసెంబర్ 4వ తారీఖున పుష్ప 2 రిలీజ్ అయింది. సంధ్యా థియేటర్లో ప్రీమియర్ షో చూడడానికి రేవతి, ఆమె భర్త, ఇద్దరు పిల్లలు, కూతురు కొడుకు, మొత్తం నలుగురు రావడం జరిగింది. ఆ నిజంగా రావడమే తప్పు. ఈ అల్లు అర్జున్ కూడా ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్గా వచ్చేసి అక్కడ హల్చల్ చేయడము, ఇదంతా కూడా తొక్కిసలాటకి కారణమైంది. ఆ తొక్కిసలాటలో కొడుకుని కాపాడుకోవడానికి ఆమె పూర్తిగా బలైపోయింది. తల్లి ఆవిడ చనిపోయింది, కొడుకు జీవోత్సవంలో బ్రతుకుతున్నాడు, కూతురు ఇటు తండ్రికి, తమ్ముడికి, తల్లికి దూరంగా ఉండి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. తండ్రి ఆసుపత్రిలోనే ఉండిపోయాడు చివరికి. ఆయనకి ఇప్పటి వరకు ఆసుపత్రి ఇల్లు, మరి ఇంకేం లేదు, కొడుకుని చూసుకోవడమే పని. ఇటు సమాజం నుంచి కూడా సీత్కారాలు, సినిమాకి ఎవడెళ్ళమన్నాడు, ఇలాగే వాస్తవమే, సినిమాకి ఎవడెళ్ళమన్నాడు అంటే సినిమాకి కాదు, ప్రీమియర్ షోకి ఎవరు వెళ్ళమన్నారు. ప్రీమియర్ షోకి పిల్లలు తీసుకుని వెళ్తారా? మన అభిమానం కూడా మన హద్దులు దాటిపోతే ఈ రోజు ఒక జీవితం నాశనం అయిపోయింది. రేవతి గారిని కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, ఇప్పుడు వీళ్ళ అమ్మ నాన్నల పరిస్థితి ఏంటి అంటే, అతను శ్రీతేజ్ నాన్నమ్మ తాతయ్య పరిస్థితి ఏంటి? వీటి ఎన్ని జీవితాలు ఇప్పుడు ఒక నరకం అనిపిస్తుంటాయి. చనిపోయినా సరే ఏడ్ చేస్తాం, ఒక నెల 2 నెలలు ఏడ్ చేస్తాం, లేదా బాధపడతాం. కానీ ఇప్పుడు ఈ అబ్బాయి పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. అబ్బాయి ఒకవేళ బ్రతికి బయటపడినా సరే తన జీవితాంతం కూడా ఒక అంగవైకల్యుడిగానే బ్రతకాలి. ఎందుకు మన అభిమానం ఎక్కడికి వెళ్ళిపోతుందో మనమే ఆలోచించుకోవాలి. మొన్న విజయం చూడడానికి వచ్చి 41 మంది బలైపోయారు, 80 మంది గాయాలు పాలయ్యారు. అందులో చాలామందికి కాళ్ళు చేతులు విరిగిపోయాయి. ఒక దేవుడి దగ్గరికి వెళ్తే తొక్కిసలాట, ఒక అభిమాన హీరోను లేకపోతే అభిమాన తారను చూడడానికి విపరీతమైనటువంటి అత్యుత్సాహం. ఎటు పోతుందో సమాజం అర్థం కానిటువంటి పరిస్థితి. మనకు మనం విలువిచ్చుకోకుండా ఇతరులకి విలువిచ్చి మన జీవితాల్ని నాశనం చేసుకునే పరిస్థితి. ఈరోజు మీరు అభిమానించే హీరో అల్లు అర్జున్ అనే కాదు, జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, లేకపోతే ప్రభాస్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, ఏ హీరో అయినా సరే వాళ్ళు వాళ్ళ పనిలో బిజీగా ఉంటారు. మనం వారికి ఎక్కువగా ఇచ్చేస్తున్నాం, వాళ్ళు కూడా అది కోరుకోరు. ఎందుకంటే మనమే ఎక్కువగా అభిమానం చూపించడం వల్ల వాళ్ళు అలా తయారయ్యారు. మనం మొదటి నుంచి కూడా సాధారణంగా మామూలుగా ఉంటే సరిపోయేది. ఒక టికెట్ మనం తీసుకుని సినిమా చూస్తున్నాం, అక్కడ చాలు. అంతకు మించి మనం పెద్దగా ఎవరికి కూడా ప్రియారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ కుటుంబాన్ని చూసుకోవడానికి సమయం లేదు, పని పని అంటావు. ఇప్పుడేమొచ్చేసి ఈ పనికి మాలిన వాళ్ళు చూడడానికి నీ జీవితాలు నాశనం చేసుకుంటున్నావు. ఆలోచించుకో ఓ అభిమాని, మీకే చెప్తున్నాను. అభిమానిగా మీరు ఉండడం తప్పు కాదు, అది సినిమాలు చూడడం వరకు మాత్రమే. విపరీతమైనటువంటి అత్యుత్సాహం చూపించకండి.